ఒక్కరు కూడా బైబిల్ తెరిచి దేవుని వైపు చూద్దాం, దేవుని వాక్యాన్ని వినడానికి. పదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనము చదువుదాం.
బుక్కవాలి తైలములో
ముక్కావాలి తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును.
చచ్చిన ఈగల పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత
కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను.
త్రాసులో ఉంచిన యెడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
ఆమేన్, హల్లెలూయా. ఈ మాట నా వెనక చెప్పండి. ఈ రోజు ఒక అమూల్యమైన మాట మనం నేర్చుకుంటున్నాం. ప్రతి విషయంలో మనము సర్దేసుకుంటున్నాం, పర్వాలేదులే అనుకుంటున్నాం. అది ఏమిటన్నది ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈ పునరుత్థాన దినమున. దేవుని వాక్యాన్ని మనము చూసినప్పుడు కొంచెము బుద్ధిహీనత, చెప్పాలి వాక్యాన్ని అందరూ నా వెనుక, త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. ఎంత చెప్పాలి? ఉన్న జ్ఞానాన్ని అంతటిని ఎంత బుద్ధిమంతుడైనా కొంచెం. ఈరోజు మన జీవితాలలో కొంచెం అనే పదానికి చాలా ఈజీగా తీసుకుంటున్నాం. పర్వాలేదులే, కొంచెమే కదా, ఒక్క రోజే కదా, ఒక్క దినమే కదా, ఒక్క పూటే కదా అని అనేక విషయాల్లో మనం సర్దుకుపోతున్నాం. కానీ కొంచెం అనే మాట ఎంత ఫలితాన్ని ఇస్తుందో, ఎంత నష్టాన్ని ఇస్తుందో ఈరోజు మనం నేర్చుకుందాం. హల్లెలూయా. సంతోషంగా ఉన్న వారందరూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.